అందరికీ విద్యా అవకాశాలు సమానంగా అందనంత వరకు, అందరికీ వైద్యం సమానంగా అందనంత వరకు, అందరికీ ఉపాధి సమానంగా అందనంత వరకు, జాతి, కులం, మతం, భాష అని మనుషుల్ని విభజించి పరిపాలించడమే కాకుండా వివక్షత చూపించనంత వరకు, మనుషులందరికీ జీవించే అవకాశాలు సమానంగా దొరకనంత వరకు, ఒకడు ఎక్కువ ఒకడు తక్కువ అంటూ మనుషుల్ని విభజించి పరిపాలించినంత వరకు, వివక్షత చూపించినంత వరకు హిడ్మా లాంటి వ్యక్తులు పుడుతూనే ఉంటారు. బ్యాగులు పట్టుకొని బడులకు పోయి పెన్నులు పట్టుకోవాల్సిన పసి హృదయాలు విప్లవం వైపు అడుగేసి గన్నులు పట్టుకొని ఇలా పోలీస్ తూటాలకు బలవుతూనే ఉంటారు. ఇలా హిడ్మా లాంటి వ్యక్తులు సమాజంలో ఉండకూడదంటే మారాల్సింది హిడ్మా లాంటి వ్యక్తులు కాదు, విప్లవ భావాలు కాదు, మారాల్సింది ఈ కుళ్ళు పట్టిన రాజకీయ వ్యవస్థ. ఈ కుళ్ళు పట్టిన రాజకీయ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో అప్పుడు హిడ్మా లాంటి వ్యక్తులు, విప్లవకారులు మనకి కనిపించరు.
మీ ఈ వ్యవస్థని ఛేదిద్దామని ప్రాంతం, జాతి, భాష అని జనాల్ని ఏకం చేసే పని మేం చేయడం మొదలుపెట్టినప్పుడు జనం మేం చెప్పేది ఒప్పుకొని మా వెనకొచ్చేస్తే, ఆ తర్వాత మీరు ఏర్పాటు చేసిన ఈ జాతి, కులం వేర్పాటువాదం దేన్ని అడ్డం పెట్టుకుని మీ వ్యవస్థని రాజకీయం చేయనివ్వరు. అప్పుడు మొదలైంది భయం. ఆ భయంతోనే మమ్మల్ని వేర్పాటువాదులమని ప్రచారం చేస్తున్నారు. మనిషి పుట్టేటప్పుడే ఒకడు పైన, ఒకడు కింద, ఇంకొకడు అంతకంటే కింద అని వేరు చేసే మీరు వేర్పాటువాదులా? ఈ సమాజంలో అందరూ సమానం, మనందరం ఒక్కటే, పైన కింద అని ఎవరూ లేరని పోరాడే మేం వేర్పాటువాదులమా? చెప్పరా రే?
ఒక వ్యక్తి నాన్న పచ్చి తాగుబోతు, అమ్మ రోజు కూలి పనికెళ్ళి తెచ్చిన కొంచెం డబ్బులతో కుటుంబాన్ని పోషిస్తుంది. తాతయ్య మంచాన పడిపోయి ఉన్నాడు. ఇన్ని వ్యతిరేకతలు, ఇన్ని పరిస్థితుల్ని ఎదిరించి ఒకడు స్కూల్కి వెళ్ళి చదువుకొని తన టాలెంట్తో పైకొచ్చి తన టాలెంట్తో ఉద్యోగం తెచ్చుకొని గవర్నమెంట్ ఆఫీసర్గా కుర్చీలో కూర్చుంటే, బయట అమ్మా నాన్నలు సంపాదించిన డబ్బులు వెనకున్నాయని, మా తాతలు తెచ్చిన వేల ఎకరాల భూములు మాకున్నాయని చదువుకోకుండా చదువు మీద అశ్రద్ధ వహించి ఏదో రికమెండేషన్లో అటెండర్ పోస్ట్ తెచ్చుకున్న అటెండర్ అంటాడు ఆ ఆఫీసర్ని. రిజర్వేషన్లో జాబ్ తెచ్చుకున్నాడు ఆ ఆఫీసర్, అందుకని ఆయన ఆఫీసర్గా ఆ సీట్లో కూర్చున్నాడు. రిజర్వేషన్ లేకపోవడం వల్ల నేను ఇలా అటెండర్గా మారాను అని. వాస్తవానికి రిజర్వేషన్ గురించి కనీస అవగాహన లేని మనుషులు కూడా ఇలా రిజర్వేషన్తో జాబులు తెచ్చుకున్నారు, రిజర్వేషన్తో జాబులు తెచ్చుకున్నారని దళితుల్ని, ఎస్సీల్ని, ఎస్టీల్ని అనుక్షణం వేధించడం వల్ల పుడుతుంది విప్లవ భావం. ముందు మీ మనసు మార్చుకోండి, మీ ఆలోచన తీరు మార్చుకోండి. అప్పుడు హిడ్మా లాంటి వ్యక్తులు కనిపించరు మనకు.
This is not a kind of a reservation. నీకు రిజర్వేషన్ ఇచ్చింది ఎకనామికల్గా అడుగుతుంటారు కాబట్టి ఇచ్చారు.
హిద్మా పెద్ద దేశద్రోహి, హిద్మా నరరూప రాక్షసుడు, వందల మంది పోలీసుల ప్రాణాలు తీసి వాళ్ళ కుటుంబాల ఉసురు పోసుకొని ఈరోజు చనిపోయాడు అని చెప్తున్నారు చాలామంది. హిద్మా నరరూప రాక్షసుడు అని కొన్ని వర్గాల ప్రజలు అంటున్నారు. అలాగే హిద్మా నేను మనిషి రూపంలో ఉన్న దైవం అని కొన్ని వర్గాల ప్రజలు అంటున్నారు. అసలు నిజంగా హిద్మా రాక్షసుడా లేదా కొన్ని వర్గాలు చెప్తున్నట్టు దేవుడా? హిద్మా రాక్షసుడో దేవుడో ఒక మానవతావాదో ఒక విప్లవకారుడో నాకైతే తెలియదు. కానీ హిద్మా కోట్ల కొద్ది డబ్బు దోచుకున్నాడంట. ఆ కోట్ల కొద్ది దోచుకున్న డబ్బుతో హిద్మా ఎంత పెద్ద ఇల్లు కట్టాడో ఒకసారి చూద్దాం. హిద్మా ఇల్లు కాదది. నేను పొరపాటున మన దేశభక్తి పరులు, మన ధర్మరక్షకుల ఇల్లు చూపించాను. హిద్మా గారి ఇల్లు ఇప్పుడు చూపిస్తాను. వాస్తవంగా ఇల్లు, వాస్తవమైన ఇల్లు అది ఒకసారి చూడండి. మరి అన్ని కోట్లు డబ్బులు సంపాదించి హిద్మా గారు అంత పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. ఏం చేద్దాం, ఒకసారి చూడండి. ఒక ఇమేజ్ చూపిస్తాను. దాంట్లో హిద్మా గారి తల్లి గురించి ఒక వ్యక్తి, అతని పేరు హైందవ శక్తి ప్రసాద్ అంట. ఫేస్బుక్ పేజ్లో, యూట్యూబ్లో అనేక రకాలైన పోస్టులు చేస్తుంటారు. కనీసం మానవత్వం లేకుండా ఒక తల్లి పడుతున్న బాధని ఆ విధంగా మాట్లాడిన వ్యక్తిని ఏమనాలో నాకైతే అర్థం కావట్లేదు. హిద్మా ఎంచుకున్న మార్గం తప్పు కావచ్చు, కానీ ఆ మార్గాన్ని ఎంచుకోవడానికి వచ్చిన పరిస్థితులు మనం ఒకసారి గమనించాలి. ఈ వ్యవస్థలో ఉన్న లోపాలు ఒకసారి మనం ఆలోచించాలి. పెన్ను పట్టుకొని బడికి పోవాల్సిన పిల్లలు ఎందుకు గన్ను పట్టుకొని విప్లవంలోకి పోతున్నారు, విప్లవకారులుగా మారుతున్నారు, నక్సలైట్లుగా మారి పోలీస్ చేతుల్లో ఇలా ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు అన్న విషయం ఒకసారి ఆలోచించాలి. మన వ్యవస్థ ఏ విధంగా ఉంది ఇప్పుడు? అంబేద్కర్ గారు కలలుగని రాసిన రాజ్యాంగం ఈరోజు ఏ విధంగా అమలు పరచబడుతుంది? అంబేద్కర్ గారు రాసిన నిజమైన రాజ్యాంగం ఈరోజు అమలుపరచబడుతుందా, లేదా ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళ అనుకూలార్థం చేర్చుకున్న అమెండ్మెంట్లతో కూడిన రాజ్యాంగం ఈరోజు అమలు పరచబడుతుందా? ఒకసారి ఆలోచించాలి.
మా జనం కోసం, మా భూమి కోసం, మా గొంతుకు నిలబడడం కోసం. వాళ్ళు ఉండాలా, ఇటు సైడ్ మేము ఉండాలా. మా వాళ్ళు యూనివర్సిటీల్లో ఆత్మహత్యలు చేసుకోకుండా చదువుకోగలిగినప్పుడు, వాళ్ళ పిల్లల్ని పెళ్లి చేసుకున్నందుకు మా పిల్లల్ని నరకకుండా ఒగ్గేసినప్పుడు, మీరు మేము మనుషులమే అని మీకు అనిపించినప్పుడు, వినాయకుడు తల అతికించడానికి దేవుడున్నాడని రాసిన పుస్తకాల్లో ఏకలవ్యుడి వేలుని అతికించడానికి దేవుణ్ణి ఎందుకు సృష్టించలేదో మీకు అర్థమైనప్పుడు, ఆ సమానత్వం వచ్చినప్పుడు మోహన్ రావులు మళ్ళీ రారు.
మనం వాస్తవాలు మాట్లాడుకుంటే హిడ్మా గన్ను పట్టుకొని నక్సలైట్గా మారి ఆ చీకటి ప్రపంచంలో ఏం సాధించాడు? తను తల్లిగా భావించిన అడవిని మైనింగ్ భూతాలు దోచుకుంటాయని తపన పడ్డాడు. ఆ మైనింగ్ భూతాన్ని తరిమికొట్టాలని జీవితం మొత్తం అడవిలోనే తన జీవితాన్ని గడిపాడు. కానీ చివరికి ఏమైంది? ఈరోజు హిడ్మా చనిపోయిన తర్వాత ఆ మైనింగ్ భూతం అనేది ఆ అడవిని ఆక్రమించింది. కానీ హిడ్మా ఏం సాధించాడు? కనీసం తన సొంత తల్లికి ఒక ఇల్లు కట్టించలేకపోయాడు, మంచి జీవితం అందించలేకపోయాడు. హిడ్మా ఇంత చేసి లాస్ట్కి సాధించింది ఏంటి అంటే, వాళ్ళ ఊర్లో 1వ తరగతి నుంచి 5వ తరగతి దాకా ఒక అంగన్వాడీ కార్యాలయం స్థాపించగలిగాడు, ఒక ప్రాథమిక పాఠశాల స్థాపించగలిగాడు. అంతకన్నా మించి హిడ్మా ఏమీ సాధించలేదు. ఒక్కసారి విప్లవం వైపు అడుగేస్తున్నా అందరూ ఆలోచించండి. మీరు బడికి పోయి పెన్నులు పట్టుకోవాల్సింది గన్నులు పట్టుకుంటున్నప్పుడు ఒక్క నిమిషం ఆలోచించండి. ఆ గన్ను పట్టుకోవడం వల్ల వచ్చే పర్యవసానాల గురించి ఒక్కసారి ఆలోచించి విప్లవం వైపు అడుగేయండి. ఈరోజు మనం విప్లవం చేయడం అంత ముఖ్యం అని అనుకుంటున్నారు కదా, ఆ విప్లవం వల్ల మనం సాధించేది ఏంటి అని ఒకసారి ఆలోచించండి.
ఈ గ్రామానికి అంగన్వాడి అంట. ఇది హిడ్మా పోరాటంతో వచ్చిందంట. ఇది అంగన్వాడి. అది కూడా హిడ్మా పోరాటం చేసిన తర్వాత బడులు కావాలి మాకు, విద్యాలయాలు కావాలని చెప్పేసి అంటే, బడులు కావాలి మాకు, వైద్యం కోసం సదుపాయాలు కావాలని చెప్పేసి అంటే వాళ్ళకు ఇచ్చినటువంటి స్కూల్ ఇదంతా కూడా.
ఈరోజు మన దేశంలో లాకప్ డెత్ల్లో చనిపోయే వాళ్ళ సంఖ్యలో ఒక్కడైనా అగ్రవర్ణానికి చెందిన వ్యక్తి ఉన్నాడా? లేరు. దిగువ మధ్యతరగతి చెందిన దళిత బిడ్డలే లాకప్ డెత్ల్లో ఎక్కువ మంది చనిపోతారు. మరి అందరికీ న్యాయం అందుతున్నప్పుడు దళితులకు న్యాయం ఎందుకు అందట్లేదు? ఎందుకంటే న్యాయం ఖరీదు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. న్యాయం అనేది ఉచితంగా దొరకాలి. ఆ న్యాయం అనేది ప్రతి పేదవాడికి ఉచితంగా దొరికినప్పుడే ఈ దేశానికి నిజమైన స్వాతంత్రం వచ్చినట్టు అని అంబేద్కర్ గారు ఆ రోజు మనకు స్వాతంత్రం ప్రకటించినప్పుడు ఒక మాట చెప్పారు. అది ఈ రోజుకి దొరకడం లేదు. అలాంటప్పుడు మనం స్వాతంత్ర దేశంలో ఎందుకు పుట్టామో, ఎందుకు బతుకుతున్నామో దళితులుగా అనేది ఆ దేవుడే నిర్ణయించాలి.
खड़ी हो जा। इनमें मर्द कौन है? ये है, हाँ? ये है या फिर ये? अरे बोलना कौन मर्द है इनमें? चुप कर। तेरी ये मजाल, तू मुझे कानून सिखाएगी? एक एक की टांग तोड़ कर रख दूंगा। चल हाथ हटा।
ఎప్పుడైతే మనుషులకి వాళ్ళకి హక్కులు లభించినప్పుడు విప్లవ భావాలు ఖచ్చితంగా ప్రతి ఒక్కరిలో వస్తాయి. కొంతమంది ధైర్యవంతులు అటువైపు అడుగు వేస్తారు, కొంతమంది పిరికి వాళ్ళు సర్దుకొని బ్రతికేస్తారు. ఈ రోజుల్లో ఏ దళితుడికి అందాల్సిన హక్కులు పూర్తిగా అందడం లేదు. అంబేద్కర్ గారు ఆ రోజు ఓటు హక్కు కల్పించింది దళితులకు ఎందుకు? రాజ్య అధికారం కోసం. కానీ ఆ రాజ్య అధికారాన్ని మనం నోటుకు అమ్మేస్తున్నాం, ఓటుని నోటుకి అమ్మేస్తున్నాం. మనం ఒకరు మారితే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అని అదే వ్యవస్థని మళ్ళీ మళ్ళీ మార్చి మార్చి ఎన్నుకుంటున్నాం.
ఇది మారాలి. మనలోంచి నాయకులు పుట్టాలి, మనలోంచి నిజమైన నాయకులు పుట్టాలి. అప్పుడే కదా నిజమైన న్యాయం మన వర్గాలకి అందుతుంది. ఇలా ఆశయాలు కలిగిన ఒకరో ఇద్దరు నాయకులు వచ్చినా వాళ్ళకి మనం సపోర్ట్ చేయం. ఎందుకంటే మనం బానిస బ్రతుకులకి అలవాటు పడిపోయాం. ఇలా బానిసలుగా బ్రతుకుతున్నంతకాలం మన బ్రతుకులు అలానే ఉంటాయి. విప్లవం వైపు అడుగేసినంత మాత్రాన మన జీవితాలు మారవు. మన జీవితాలు ఎప్పుడు మారుతాయంటే మన మనసులు మారాలి. ఓటుకి నోటు అనే ఒక పదాన్ని మనం వదిలేయాలి. పథకాలు పథకాలు పథకాలు, ఆ పథకాలు మాత్రమే ఆలోచిస్తున్నాం. కానీ ఏ వ్యక్తికైనా ఒక పోలీస్ స్టేషన్కి వెళ్తే ఒక దళిత వ్యక్తికి గౌరవం దక్కుతుందా? ఒక దళిత మహిళ పోలీస్ స్టేషన్కి వెళ్తే కనీసం కూర్చోబెడుతున్నారా? గంటలు గంటలు నిలబెట్టి ఎస్ఐ గారు వచ్చిన తర్వాత 5 నిమిషాలు మాట్లాడి పంపించేస్తారు. కనీసం కూర్చోబెట్టగలుగుతున్నారా? మనకి పోలీస్ స్టేషన్లో గౌరవం దొరుకుతుందా? కనీసం మన భూమిని ఎవరైనా ఆక్రమించుకుంటే మనం పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చే ధైర్యం ఉందా? కోర్టుకు వెళ్ళి ఆ కోర్టు ఫీజులు కట్టి లాయర్ ఫీజులు కట్టే అంత ఆర్థిక స్తోమత ఉందా? ఇవన్నీ మనం ఆలోచించడం లేదు. మనం కేవలం మనకు వచ్చే పథకాల గురించే ఆలోచిస్తున్నాం. వచ్చే అమ్మ ఒడులు, నాన్న ఒడులు అని వీటి గురించి ఆలోచిస్తున్నాం. కానీ మనం కోల్పోతున్న హక్కుల గురించి ఆలోచిస్తున్నామా? ఒక గవర్నమెంట్ హాస్పిటల్ నడపబడేది పేదల కోసం. మరి పేదలు ఆ గవర్నమెంట్ హాస్పిటల్ కోసం వెళ్తున్నప్పుడు అక్కడ మనకి వైద్యం సక్రమంగా అందుతుందా? వీధి లైట్లు సరిగా వెలుగుతున్నాయా? మనకి తుఫాన్లు వస్తే మన వీధుల్లోకి నీళ్లు ఎందుకు వస్తున్నాయని ఒక్కసారన్నా ఆలోచించారా? ఆలోచించరు. కేవలం పథకాలు పథకాలు పథకాలు, ఓటుకి నోటు ఎంత ఇస్తున్నారు, ఇవి మాత్రమే ఆలోచిస్తున్నాం. మన భావజాలం మారినప్పుడే ఈ ప్రభుత్వాలు మారుతాయి.